రీసెంట్గా సంక్రాంతికి థియేటర్లోకి వచ్చిన హనుమాన్ సినిమా బాక్సాఫీస్ వద్ద కలెక్షన్ల సునామీ సృష్టిస్తున్న విషయం తెలిసిందే. చిన్న సినిమాగా లిమిటెడ్ థియేటర్లలో మాత్రమే విడుదలైన ఈ సినిమాకు ఇప్పటికీ థియేటర్ల వద్ద హౌస్ఫుల్ బోర్డులు కనిపిస్తున్నాయంటే ప్రేక్షకులు ఈ సినిమాని ఎంతగా ఓన్ చేసుకున్నారో అర్థం చేసుకోవచ్చు. అయితే సినిమా విడుదలకు ముందు జరిగిన ప్రీ రిలీజ్ వేడుకలో మెగాస్టార్ చిరంజీవి చేత మేకర్స్ ఓ ప్రకటన చేయించారు. ఈ సినిమాకు విక్రయించే ప్రతి టికెట్ నుంచి ఐదు రూపాయల చొప్పున పక్కన పెట్టి అయోధ్య రామమందిరానికి విరాళంగా ఇస్తామనే నిర్ణయాన్ని చిరంజీవి కూడా మెచ్చుకున్నారు. హనుమాన్ మేకర్స్ ప్రకటించినట్లుగానే ఇప్పటి వరకు ఈ సినిమాకు విక్రయించిన యాభై మూడు లక్షల ఇరవై ఎనిమిది వేల రెండు వందల పదకొండు టిక్కెట్ల నుంచి రెండు కోట్ల అరవై ఆరు లక్షల నలభై ఒకటి వేల యాభై ఐదు రూపాయలను అయోధ్య రామ మందిరం కోసం అందిస్తున్నట్లు మేకర్స్ అధికారికంగా ఓ పోస్టర్ను విడుదల చేశారు. ప్రీమియర్ షోలకు విక్రయించిన రెండు లక్షల తొంభై ఏడు వేల నూట అరవై రెండు టిక్కెట్లకు గాను పద్నాలుగు లక్షల ఎనభై ఐదు వేల ఎనిమిది వందల పది రూపాయల చెక్కును అయోధ్య రామ మందిరానికి ఇప్పటికే అందజేసిన మేకర్స్ ఇప్పటి వరకు అమ్ముడైన మొత్తం టిక్కెట్ల లెక్క చెబుతూ రెండు కోట్ల అరవై ఆరు లక్షల నలభై ఒకటి వేల యాభై ఐదు రూపాయలను అయోధ్య రామునికి ఇచ్చారు.